Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, యాదాద్రిలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి అవమానం జరిగిందని అంటున్నారు సార్. అంటే వాళ్ళు పూజలో ఒకే ఎత్తులో కూర్చోలేదు, కొద్దిగా తక్కువ స్థాయి ఎత్తులో కూర్చున్నారని చెప్పేసి, అందుకే దళిత ఉప ముఖ్యమంత్రి అయినందుకే ఆయనకి అవమానపరిచారని చెప్పేసి బీఆర్ బీఆర్ఎస్ నేతలు కూడా అని అంటున్నారు సార్. మరి ఏం చెప్తారు సార్ మీరు దీని గురించి?
యా ఇది ఫస్ట్ the ఈ ఫోటో ఫోటో కాదు వీడియో, చిన్న క్లిప్ అది. ఆ వీడియోని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వైరల్ చేశాడు. ఆయన మనకు తెలుసు, బీఎస్పీ నాయకుడు. ఈ మొన్ననే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాడు.
అవును
అప్పటి నుంచే ఆయన ప్రధానంగా congres మీద విమర్శలు చేయడం అనేది మొదలుపెట్టాడు. అందులో ఆయనకి ఈరోజు ఇది దొరికింది. ఆ వీడియో మొత్తం లేదు, అంటే ఇంకా ఎవరెవరు ఎలా కూర్చోండారు అనేది లేదు, కానీ ఫోటో కూడా బయటకు వచ్చింది అంత మాత్రం. సరే, మనం అంత మాత్రం విశ్లేషిద్దాం, ఎందుకంటే మనకి మొత్తం వీడియో లేదు కాబట్టి.
అవును.
సో ఏదేమైనా అక్కడ ఎవరెవరు ఉన్నారంటే ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వాళ్ళ సతీమణి, ఆ తర్వాత ఒకవైపు ఏమో ముఖ్యమంత్రికి కుడివైపు ఏమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అటుపక్క ఎడమవైపు ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన పక్కన కొండా సురేఖ, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పక్కన bhatti vikramarka, మల్లు bhatti vikramarka, వీళ్ళు ఉన్నారు. ఇటు పక్కన ఆయనకి ఒక రకంగా ఆపోజిట్ సైడ్లో పూజారులు పూజలు చేస్తున్నారు. ఇది ఎక్కడ ఈ సీన్ అంటే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు తొలి రోజు, అది స్వస్తి పూజ అంటారు, తొలి రోజు పూజ. ఇది మొత్తం ఇరవై ఒక్క రోజులు జరుగుతుంది. ఈరోజు పూజకి వీళ్ళు అటెండ్ అయ్యారు. ఇక్కడ విమర్శ ఏంటంటే ఇటు ఇటుపక్క భట్టి, అటుపక్క సురేఖ, కొండ సురేఖ, వీళ్ళిద్దరికీ చిన్న పీటలు ఇచ్చారు. మిగతా నలుగురికి రేవంత్ రెడ్డి దంపతులకి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నలుగురికి కొద్దిగా పెద్ద స్టూల్స్ ఇచ్చారు. సో మేబీ అక్కడ అందరికీ సరిపోయింది లేకపోవచ్చు, ఏదేమైనా కావచ్చు, కానీ వీళ్ళిద్దరికైతే చిన్న ఉన్నాయి. దాంతో ఈ అవమానం జరిగింది దళితుడికి అని ఇంకొంతమంది మా ఆడబిడ్డ బీసీ, ఆమె బీసీ ఆడబిడ్డ, ఆమెకు కూడా అన్యాయం జరిగింది, పైగా మహిళ అని కూడా పెడుతున్నారు. సో అది చూసిన వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే ముగ్గురు రెడ్లు అక్కడ కూర్చున్నది, ఇటు కోమటిరెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈయనేమో దళితుడు, ఆమెమో బీసీ. సో క్లియర్గా చూసే వాళ్ళకి అది ఖచ్చితంగా ఇది అవమానకరంగానే అనిపిస్తుంది. సో ఇక్కడ మామూలుగా గతంలో కూడా కేసీఆర్ మీద కూడా ఇలాంటి విమర్శలు వచ్చాయి. యాక్చువల్గా ప్రతి ముఖ్యమంత్రి మీద, ప్రతి అప్పర్ కాస్ట్ నాయకుడి మీద ఎక్కడో చోట ఇలాంటి విమర్శలు వస్తూనే ఉన్నాయి. అంటే వీళ్ళేమో తెలుగు, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం వాళ్ళేమో వైసీపీ దీంట్లో ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి దళితులకి అన్యాయం చేస్తున్నాడని, వాళ్ళు కింద కూర్చున్నారని, లేకపోతే వాళ్ళకి స్థానమే లేదని ఇలాగా ఉంటుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఒకటికే రాదు, ఎందుకంటే ఆయన ఎవరిని కూర్చోబెట్టాడు కాబట్టి ఆయనకి అసలు సమస్య లేదు, ఎవరిని ఎక్కని స్టేజ్ ఆయన, లేదంటే మన నాదెండ్ల మనోహర్, అందుకని ఆయనకి ఆ ఇబ్బంది లేదు. మిగతా వాళ్ళందరికీ ఎక్కడో చోట ఇబ్బంది వస్తుంది. సో ఇదేంటంటే నిజానికి ఇక్కడ ఒక రెడ్డికి కూడా అన్యాయం జరిగింది, దాన్ని కూడా మాట్లాడట్లా. ఆ రెడ్డి ఎవరంటే యాదాద్రి జిల్లా డీసీసీ అధ్యక్షుడు అండెం సంజీవ్ రెడ్డి. ఆయన ఆయన అసలు లోపలికి అలో చేయలేదంట. ఆయన అక్కడ ధర్నా కూడా చేశాడు బయట. సో ఈ విషయం పెద్ద హైలైట్ కాలేదు. ఇదే ప్లేస్లో దళితుడు ఉంటే హైలైట్ అయ్యేది. ఖచ్చితంగా ఇది ప్రశ్నించకూడదని కాదు, ప్రశ్నించాలి. దళితుల్ని అలా కూర్చోబెట్టడం ఖచ్చితంగా అది విమర్శలు వస్తాయి. ఇప్పుడు ఈ మధ్య ఏమైందంటే ప్రతి దాంట్లో కూడా కులం అనేది చూస్తున్నారు. నిజానికి తెలంగాణలో ఆంధ్రతో పోలిస్తే తక్కువగానే ఇక్కడ కూడా దళిత నాయకులు కావచ్చు, లేకపోతే బహుజన బీసీ నాయకులు కావచ్చు, ఈ విషయాల్ని గమనిస్తుంటారు. అందుకని రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఇటువంటివి చేయకుండా ఉండడం అవసరం. bhatti vikramarka కూడా ఆయన కూర్చోకుండా ఉండాల్సిన పరిస్థితి. నేను ఇలా కూర్చుంటే రేపు విమర్శలు వస్తాయి కాబట్టి నేను కూర్చోనని ఆయన కూడా చెప్పుండొచ్చు. చాలామంది ఇప్పుడు దీని మీద ఇంకా ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇది వైరల్ అయిపోతుంది. ఆల్రెడీ బీ బీఆర్ఎస్ వాళ్ళు రెడీగా ఉంటారు. రేవంత్ రెడ్డి దా గవర్నమెంట్లో ఏమేమి తప్పులు దొరికినా దాన్ని విపరీతంగా చేస్తారు. ఇవి కాకుండా సిన్సియర్గా దళిత నాయకులు కావచ్చు, దళిత యాక్టివిస్టులు కావచ్చు, వాళ్ళు కూడా హర్ట్ అవుతున్నారు. అంటే ఎవడు ముఖ్యమంత్రిగా ఉన్నా అప్పర్ కాస్ట్ వాళ్ళందరూ చేసే పని ఇది. ఇది ఇక్కడ పార్టీలు కాదు ఇంపార్టెంట్, కులం ఇంపార్టెంట్ అనేది మాట్లాడుతున్నారు. కాబట్టి మామూలుగా చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం కులం, ఇప్పుడు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, నలుగురు ఫ్రెండ్స్ కులాలు తెలియదు అనుకో, ఎట్లున్నా పర్వాలేదు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఈ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆలోచించి చేయాలి ఎక్కడైనా. ఎందుకంటే వీడియోలు బయటకు వెళ్తాయి, ఫోటోలు బయటకు వెళ్తాయి, దాని మీద సీరియస్ వస్తుంది. దీనికి ఇంకొక కోణం కూడా ఒక బ్రాహ్మణ అతను కామెంట్ పెట్టాడు, మా బ్రాహ్మణులు కూడా కింద కూర్చున్నారు, వాళ్ళ వాళ్ళందరికంటే కింద కూర్చున్నారు కదా వీళ్ళు, సో నేల మీద కూర్చున్నారు వాళ్ళు, వాళ్ళు మరి మాకు అన్యాయం జరగలేదని వాళ్ళు కూడా అంటున్నారు. నిజానికి పూజారులు కింద కూర్చొని చేస్తారు తప్ప అదేంటి కుర్చీలలోనో బెంచీల మీద కూర్చొని పూజలు చేయరు. కాబట్టి వాళ్ళేమీ అలా అనుకోరు. రెండోది, ఒక ముఖ్యమంత్రి హోదా ఉన్నప్పుడు వాళ్ళు కింద కూర్చొని చేసేది అలవాటు. ఏదేమైనా ఖచ్చితంగా అయితే ఇది కరెక్ట్ కాదు. ఆయన రేవంత్ రెడ్డి చేసింది, ఆయన ఆలోచించి ఉండాలి. ఇట్లా బట్టి దళితుడు, ఈమె బీసీ కాబట్టి ఒక రకంగా వాళ్ళకి పెద్ద పెట్టేసి ఈయన కింద కూర్చోన్నా ఈయనకి మంచి పేరే వచ్చేది, దళితుడికి పెద్ద పెట్టేశాడని. మామూలుగా రేవంత్ రెడ్డి టాటు ఆలోచించి చేస్తూ ఉన్నాడు ఈ మధ్య, మరి ఇక్కడ ఎందుకు చేయలేదు అనేది మనకు తెలియదు. వాళ్ళ వెర్షన్ ఏంటే కానీ congres వాళ్ళు అయితే అదేం లేదు, పీటల్లో చిన్న తక్కువ ఉంది ఎక్కువ ఉంది తప్ప అందరూ పీటల మీద కూర్చున్నారు, ఎవరు కింద కూర్చోబెట్టలేదు వాళ్ళని. ఆ పీటలు సరిపోనప్పుడు అందరికి ఉన్నాయనుకొని వాళ్ళు ముందు కూర్చున్నారు, సరే మేము కూర్చుంటాంలే అని వీళ్ళే పర్వాలేదు అని వీళ్ళు ఇట్లా కూర్చున్నారు. దాన్ని అక్కడ ఎవరు అవమానంగా వాళ్ళు కూడా భావించలేదు, ఎవరు బట్టి కానీ ఇటు సురేఖ కానీ అదేదో అవమానం అనే వాళ్ళు ఏమో అనుకోలేదు అనేది అంటున్నారు. కొంతమంది ఏమో ఇది దళితులకు అలవాటే, వీళ్ళకి ఇలాగా మేమే కూర్చుంటాంలే అని ముందు నుంచే వాళ్ళకి అలవాటు, నువ్వు లే నేను అక్కడ కూర్చుంటానని అనలేరు వాళ్ళు. నిజానికి ఆయన ఉప ముఖ్యమంత్రి, కోమటి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళు మామూలు మంత్రులు. సో ఈయన్ని కదా పక్కన కూర్చోబెట్టుకోవాలి అనేది కూడా అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి పక్కన ఎవరిని కూర్చోబెట్టుకోవాలి, ఈయన్ని కూర్చోబెట్టుకోకుండా చెరొక పక్క ఇద్దరు రెడ్లను కూర్చోబెట్టుకున్నాడు అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్లో ప్రధానంగా రెడ్లే స్ట్రాంగ్గా ఉన్నారు. కాంగ్రెస్లోనే కాదు అన్ని పార్టీల్లో కూడా మొన్న గెలిచిన వాళ్ళల్లో మెజారిటీ రెడ్లే ఉన్నారు ఇక్కడ తెలంగాణలో. సో కాబట్టి అందరూ కూడా గమనిస్తూ ఉంటారు, రేవంత్ రెడ్డి ఇంకొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది, దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇది అసలు ఎందుకు జరిగిందని. మేబీ నాకు తెలిసి బట్టి కూడా దీనికి వివరణ ఇస్తారు అక్కడ అలా ఎందుకు జరిగిందని. ఎందుకు జరిగినా ఏ కారణాలు జరిగినా జనాలకు అవన్నీ అనవసరం. అక్కడ ఏమో వివక్ష అనేది కనిపిస్తుంది అంతే, ఫోటోలో వివక్ష అనేది కనిపిస్తుంది. వాళ్ళు పైన కూర్చున్నారు, ఈయన కింద కూర్చున్నారు. రెండు ఈయన కిందంటే నేల మీద లేదు, తక్కువ ఎత్తులో ఈయన కూర్చున్నారు, వాళ్ళు ఎక్కువ ఎత్తులో కూర్చున్నారు. సో మామూలుగా అయితే ఇది పెద్ద విషయం కాదు, కానీ ఇక్కడ దళితులే ఎందుకు ఎప్పుడు ఇలాగా ఉంటారు అనే అంశం ముందుకు వస్తుంది. సో దానికి వాళ్ళు వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది రేవంత్ రెడ్డిని వీళ్ళని తిడుతుంటే ఇంకొంతమంది భట్టి విక్రమార్కని కూడా తిడుతున్నారు. అంటే నీకు లేదా అంత రోషం లేదా, నువ్వెందుకు కూర్చోవాల్సి వచ్చి కింద కూర్చున్నావు అనేది. కానీ అక్కడ ఇప్పుడు పూజ దగ్గర జనరల్గా మనం ఆలోచిస్తే వాళ్ళు అక్కడ కొట్లాడలేరు, ఒకవేళ పర్వాలేదు ఇక్కడ పూజ దగ్గర ఏముందని అనుకునే అవకాశం ఉంది. అంటే ప్రతి దగ్గర కాస్ట్ కాన్షియస్తో బిహేవ్ చేయాలంటే కూడా కష్టం. ప్రతి చోట ఇది. కాకపోతే అన్కాన్షియస్గా కులం అనేది పనిచేస్తూ ఉంటుంది. సో అందువల్ల ఒక పద్ధతికి అలవాటు అయిపోయి ఉంటారు. సో ఆ పద్ధతిలో చేయడం అనేది కూడా కనబడుతుంది. అంటే ఇక్కడ పవర్ దీంట్లో ఎంత దళితులకు రాజకీయ అధికారం వచ్చినా ఫైనల్గా రియల్ పవర్ అనేది మనీ అండ్ మజిల్ పవరే రియల్ పవరు. సో రాజకీయంగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా చాలామందికి వాళ్ళకి పవర్ ఏమి ఉండదు. కాకపోతే గతంతో పోలిస్తే ఒకేసారి అన్నీ వచ్చేవి జనరల్గా. కానీ ఇలాగా అడగకపోతే కూడా మార్పు రాదు. ఇలా అడగడం, ప్రశ్నించడం చే ప్రతి చిన్న విషయంలో కూడా చేస్తూ ఉంటేనే దళితులకి మోర్ ఈక్వాలిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి ఆ మేరకు మెచ్చుకోవచ్చు వీళ్ళ ప్రశ్నల్ని. బట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలా ప్రశ్నించడాన్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద కూడా చాలా విమర్శలు చేస్తున్నావు. ఒకప్పుడు నువ్వు ఇరవై ఏళ్లకు ముందు పోలీస్ ఆఫీసర్గా ఉండి నువ్వు చంపిందంతా దళితుల్ని బహుజనులనే కదా, నువ్వు వచ్చి ఇప్పుడేదో మేము ఇట్లాంటి అవమానాలు జరగకుండా ఉండడానికి మేము పోరాడుతున్నాం అని కథలు చెప్తున్నావు అని ఆయన మీద కూడా చాలామంది విమర్శలు చేస్తున్నారు. సో ఇది ఒక కాంప్లెక్స్ ఇష్యూ. ఏదేమైనా మనం ప్రవీణ్ కుమార్ని పక్కన పెడితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తప్పు చేసినట్టుగానే అర్థం చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.